మయూక మదన్తో చెప్తూ ఉంటుంది, నువ్వు ఆస్తి అడిగితే మాత్రం చిల్లి గవ్వ కూడా లేదని చెప్పాడు. ఇప్పుడు అఖిల్ అడగగానే పది కోట్లు ఇవ్వడానికైనా సిద్ధపడ్డాడు. అసలు నీ మీద మామయ్య గారికి ప్రేముందా? నువ్వు నిజంగా మామయ్య గారికి కొడుకేనా? అయినా అఖిల్ కోటి రూపాయలు అడిగినప్పుడు నువ్వు కూడా అడిగుండాల్సింది కదా. కనీసం కోటి రూపాయలు ఇవ్వకపోయినా యాభై లక్షలు ఇచ్చినా ఇచ్చినట్లే కదా, ఎందుకు అడగలేదు అని అంటూ ఉంటుంది. ఆస్తి అడిగితేనే చిల్లి గవ్వ ఇవ్వనని చెప్పాడు, అలాంటిది కోటి రూపాయలు అడిగితే ఎలా ఇస్తాడు? అందుకే అడగలేదని మదన్ అంటూ ఉంటాడు. అడిగి చూస్తేనే కదా ఇచ్చేది లేనిది తెలుస్తుంది. అయినా ఆ గీత అఖిల్లు ఆస్తి మొత్తం కరిగించేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? మీరు కూడా కోటి రూపాయలు అడగండి, ఏదో ఒక బిజినెస్ చేసి మనం ఏంటో మనం నిరూపించుకోవచ్చు కదా అని మదన్ని బాగా రెచ్చగొడుతుంది. అంతలో కరుణాసాగర్ మదన్కి ఫోన్ చేస్తాడు. ఇక మయూక అయితే స్పీకర్లో పెట్టమని చెప్పడంతో మదన్ స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మామయ్య ఫోన్ చేశావని మదన్ అడుగుతూ ఉంటే, ఏం లేదు మదన్, మా విరాజ్కి బిజినెస్ పెట్టించాలి అనుకుంటున్నాను. ఒక్కడే కంటే పార్ట్నర్స్ ఉంటే బాగుంటుంది కదా, ఇద్దరూ కలిసి బిజినెస్ ని డెవలప్ చెయ్యొచ్చు, అది కూడా నమ్మకస్తుడైన వాడైతే బాగుంటుంది, నువ్వైతే బాగుంటుందని నాకు అనిపించింది, అందుకే నీకు ఫోన్ చేశాను. నువ్వు కొద్దిగా పెట్టుబడి పెడితే చాలు మదన్, తర్వాతంతా నేను చూసుకుంటానని చెప్తాడు. నాన్నని అడిగి చెప్తాను మామయ్య అని మదన్ చెప్తాడు. ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి, వెళ్ళి కోటి రూపాయలు అడగండి, బిజినెస్ కోసం అని చెప్పండి అని మయూక చెప్తుంది. అందరూ భోంచేస్తూ ఉంటే మదన్ వచ్చి, నాన్న నాకు అర్జెంటుగా కోటి రూపాయలు కావాలి ఇవ్వండి అని అడుగుతాడు. ఏంటి కోటి రూపాయల? కోటి రూపాయలతో నీకేం పని అని మహారథి అడుగుతూ ఉంటాడు. ఇక మదన్ అయితే కోపంగా, అదేంటి అఖిల్ కోటి రూపాయలు అడిగితే పది కోట్లైనా తీసుకో అని కారణం కూడా అడగకుండా ఇచ్చారు, ఇప్పుడు అదే కోటి రూపాయలు నేను అడుగుతుంటే కారణాలు అడుగుతారేంటి నాన్న, తర్వాత చెప్తాను, ముందు నాకు కోటి రూపాయలు ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, ఉన్నా నేను ఇవ్వను అని మహారథి చెప్తాడు. అసలు నేను మీ కొడుకునేనా? అఖిల్కి మాత్రం ఎంత ఇవ్వడానికన్నా సిద్ధపడతారు, నేను అడిగితే మాత్రం ఇవ్వనని చెప్తున్నారేంటి? విద్యాసాగర్ మామయ్య విరాజ్కి బిజినెస్ పెట్టిస్తున్నాడంట, పార్ట్నర్గా నన్ను ఉండమని మామయ్య ఫోన్ చేశాడు, అందుకే పెట్టి పెట్టడా అందుకే పెట్టుబడి పెట్టడానికి కోటి రూపాయలు అడుగుతున్నాను, ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. జాగృతి విరూపాక్షి కూడా మహారథితో ఇలా చెప్తూ ఉంటారు, మదన్ బిజినెస్ పెట్టడానికే కదా డబ్బులు అడుగుతున్నారు, అఖిల్కి ఇచ్చినప్పుడు మదన్కి ఇవ్వడానికి ఏంటండి, ఇవ్వండి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. నా దగ్గర డబ్బు లేదు, నేను ఇవ్వను అని మహారథి అంటాడు. మనసులో మాత్రం ఇలా అనుకుంటూ ఉంటాడు, అఖిల్కి డబ్బులు ఎందుకు ఇచ్చానో నాకు మాత్రమే తెలుసు, మీకు తెలియదు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. అఖిల్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఆస్తి మొత్తం చేజారిపోతుంది, ఆ విషయం బయటకు తెలిస్తే నా పరువు పోతుంది అని మనసులో అనుకుంటాడు. మదన్ కోపంగా వాళ్ళ నాన్నని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామయ్య గారు ఎందుకు ఇలా చేస్తున్నారు? మామయ్య గారికి జాగృతి అత్తయ్యకి పుట్టిన కొడుకే కదా మదన్ బావగారు, మరి బావగారిని చూసుకోవాలి కానీ అఖిల్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడేంటి? కారణం ఏమై ఉంటుంది?
ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది. అందుకే బావగారి కంటే అఖిల్నే ఎక్కువ ప్రేమగా చూసుకుంటున్నాడు. తన శత్రువు కొడుకని తెలిసి కూడా ప్రేమగా చూసుకుంటున్నారు అంటే ఏదో కారణమే ఉండి ఉంటుందని అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన అఖిల్, ఏంటి గీత ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు, మామయ్య గారి గురించి ఆలోచిస్తున్నాను. పాపం మదన్ బావగారు బిజినెస్ కోసం డబ్బులు అడిగితే ఇవ్వనని చెప్పారు. మీరు కారణం చెప్పకుండా కోటి రూపాయలు అడిగితే పది కోట్లు ఇస్తానని చెప్పారు. కారణం ఏమై ఉంటుందని ఆలోచిస్తున్నాను అని అంటుంది. ఇక అఖిల్ కూడా, అవును గీత, ఆ విషయమే నాకు అర్థం కావడం లేదు, ముందు ఆ విషయం తెలుసుకోవాలి అని అంటూ ఉంటాడు. అందరూ పడుకున్న తర్వాత మదన్ ఒక్కడే కూర్చొని ఫుల్లుగా తాగి గన్ను తీసుకుని మహారథి గది దగ్గరకు వచ్చి మహారథి బయటికి రా అని పిలుస్తూ ఉంటాడు. ఇక మహారథి జాగృతి తలుపు తీసుకుని బయటకు వచ్చేటప్పటికి గన్ను పట్టుకుని మహారథికి గురిపెట్టి మదన్ ఇలా చెప్తూ ఉంటాడు. నువ్వు అసలు నాకు తండ్రివేనా? నువ్వు నన్ను కొడుకుగా చూడనప్పుడు నేను కూడా నిన్ను తండ్రిగా చూడాల్సిన అవసరం లేదు. అందుకే నిన్ను చంపేసైనా సరే నేను జైల్లోకి వెళ్ళి ప్రశాంతంగా ఉంటానని తనని కాల్చబోతూ ఉంటాడు. ఆ అరుపులకి ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసి మదన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే కూడా మదన్ ఏదేదో మాట్లాడుతూ బాధపడుతూ, చంపేస్తాను, నిన్ను చంపేసి జైలుకెళ్ళైనా సరే నేను ప్రశాంతంగా ఉంటానని తనని కాల్చబోతూ ఉంటాడు. ట్రిగ్గర్ నొక్కే సమయానికి అఖిల్ గన్నుని పైకి పేల్చడంతో మహారథి బుల్లెట్ తగలకుండా తప్పించుకుంటాడు. కానీ మహారథి ఆ షాకులో తనని నిజంగానే కాల్చినట్టు ఊహించుకొని భయపడిపోతాడు. జాగృతి మదన్ చెంప పగలకొట్టి, నువ్వు అసలు మనిషివేనా? నువ్వేం చేస్తున్నావు అర్థమవుతుందా? కన్న తండ్రినే కాల్చేస్తావా అని తిడుతూ ఉంటుంది. ఆయన నన్ను కొడుకుగా చూడనప్పుడు నేను మాత్రం కన్న తండ్రిగా ఎలా చూస్తాను? నేను ఆయన కొడుకునే కదా, నన్ను ఒకలాగా అఖిల్ని ఒకలాగా చూస్తున్నారు. నేను అడిగితే మాత్రం లేదంటాడు, అఖిల్ అడిగితే మాత్రం ఎస్ అంటాడు. మరి నన్నేం చేయమంటావు అని మదన్ అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే, ఏంటి బావగారు మీరు చేసే పని? ఇప్పుడు మామయ్య గారిని చంపేసి జైల్లో కూర్చుంటే మీరు అనుకున్నది సాధించగలుగుతారా? సమాజంలో మీకు గౌరవ మర్యాదలు దక్కుతాయా? అసలు బావగారు ఇలా మారడానికి కారణం మా అక్క మయూక. తన బుద్ధి మార్చుకోమని అందరూ బుద్ధి చెప్తూ ఉంటే బావగారి బుద్ధి చెడగొట్టింది. లేనిపోని మాయమాటలు చెప్పి తల్లిదండ్రులకే శత్రువులాగా తయారు చేసింది. లేకపోతే బావగారు ఏ రోజైనా ఇలా ప్రవర్తించారా? అత్తయ్య మామయ్య గారులతో ఏ రోజైనా ఇలా మాట్లాడారా అని గీత అడుగుతూ ఉంటుంది. కానీ మయూక మాత్రం, గీత నన్నంటావేంటి, నేనేం చేశాను, తప్పంతా నాదే అయినట్టు మాట్లాడుతున్నావేంటి అని మయూక అంటూ ఉంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి ఒక్కొక్కరుగా వెళ్ళిపోయిన తర్వాత గీత అనుకుంటూ ఉంటుంది, అసలు మామయ్య గారు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారో కనుక్కోవాలి. మామయ్య గారి ప్రవర్తనకు కారణం తెలిస్తే అన్ని సమస్యలకు సమాధానం దొరుకుతుంది అని అనుకుంటూ ఉంటుంది. మహారథి మయూకని తిడుతూ ఉంటాడు. నువ్వు ఈ ఇంటి కోడలుగా పనికి రాకపోయినా పోని పాపమని ఇంట్లో ఉండనిచ్చిన దానికి తిన్నింటి వాసాలో లెక్క పెడుతున్నావు. అమాయకుడైన నా కొడుకుని నా మీదకే ఉసుగొల్పి గొడవలకు కారణమవుతున్నావు. అసలు నువ్వు నా ఇంట్లో ఉండడానికే వీల్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని తిడుతూ ఉంటాడు. కానీ మయూక మాత్రం, తప్పంతా నాదే అన్నట్టు మాట్లాడుతున్నారేంటి మావయ్య, మీరు అఖిల్ని ఒకలాగా నా భర్తను ఒకలాగా చూస్తున్నారు అని మయూక్ అంటూ ఉంటుంది.